కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న జలజీవన్ మిషన్ మరియు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం వంటి పథకాల ద్వారా దుర్భిక్ష ప్రాంతంగా ఉన్న ఎచ్చెర్ల నియోజకవర్గానికి అత్యధిక శాతం నిధులు కేటాయించాలని శ్రీకాకుళం జిల్లా బీజేపీ కూటమి ఎచ్చెర్ల శాసనసభ్యులు ఎన్ ఈశ్వరరావు కోరారు. మంగళవారం రాత్రి శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ను మర్యాదపూర్వకంగా ఎమ్మెల్యే ఈశ్వరరావు కలుసుకున్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గానికి సంబంధించి ఈ ఖరీఫ్ సీజన్లో సుమారు 60,000 ఎకరాలకు సాగునీరు అందించేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. తోటపల్లి, మడ్డువలస, నారాయణపురం ప్రాజెక్టుల నుండి ఎచ్చెర్ల నియోజకవర్గం పరిధిలో ఉన్న 4 మండలాలకు సాగునీరు అందించి ఆదుకోవాలని కోరారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో రైతులకు సక్రమంగా సాగునీరు అందించే కాలువను యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేయమని మరియు త్రాగునీరు సమస్య అధికంగా ఉందని, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించడమే తమ ప్రధాన కర్తవ్యమని అన్నారు. మోడీ సారథ్యంలో కేంద్రంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్న విషయం ఎమ్మెల్యే గుర్తు చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంపూర్ణ సహకారాన్ని తీసుకొని ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దటం తమ లక్ష్యమని ఈశ్వరరావు స్పష్టం చేశారు. మత్స్యకారులు వలసలు వెళ్లకుండా ఉండేందుకు బుడగట్లపాలెం గ్రామంలో కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన మినీ హార్బర్ మరియు జెట్టి నిర్మాణం శరవేగంగా చేయాలని కోరారు. శ్రీకాకుళం జిల్లా ముఖ చిత్రాన్ని మార్చే కొవ్వాడ అణు విద్యుత్ కేంద్రం నిర్మాణానికి సంబంధించి నిర్వాసితులకు మెరుగైన ప్యాకేజీ ఇచ్చి పనులు సత్వరమే ప్రారంభించాలని కోరారు. కలెక్టర్ సమస్యలన్నీ సావధానంగా విని స్పందించి వాటి పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పడం పట్ల ఎమ్మెల్యే ఈశ్వరరావు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ను ఎంతగానో అభినందించారు.
అది మనం కంప్లీట్ చేయాలి సార్. ఇప్పుడు ఏం చేస్తుంది లేకుండా మళ్ళీ వాటర్ ట్యాంక్ అది చాలా ఇంపార్టెంట్ సార్. ఈరోజు మన శ్రీకాకుళం జిల్లాకి కొత్తగా వచ్చినటువంటి దినకర్ గారు కలెక్టర్ గారిని ఈరోజు మన ఎచ్చెర్ల నియోజకవర్గం ఎమ్మెల్యేగా నా ముఖ్య నాయకులందరితో కలిపి వచ్చి ఈరోజు మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఆయనకు స్వాగతం తెలియజేయడం జరిగింది. అదే సందర్భంలో ఎచ్చెర్ల నియోజకవర్గానికి కలెక్టర్ గారు చాలా సమయం వెచ్చించి సుమారు ఒక గంట సేపు సమయాన్ని వెచ్చించి సమస్యలు గట్రా అన్నీ అడిగి తెలుసుకున్నారు. మాకు ప్రధాన సమస్యలైనటువంటి ఈ రేపు ఖరీఫ్ సీజన్ కల్లా మనకు నీరు రావాల్సి ఉంది. 3 కాలువలు, నారాయణపురం, మడ్డు వలస, మన తోటపల్లి కాలువలు, ఈ 3 కాలువల నుంచి నీరు రావాల్సి ఉంది. దాన్ని మెయింటెనెన్స్ చేస్తే పూర్తి నీరు వస్తుంది. మేము ఆల్రెడీ కొన్ని మెయింటెనెన్స్ కార్యక్రమాలు మొదలుపెట్టాము ఎచ్చెర్ల నియోజకవర్గంలో. అవి కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లారు. ఆయన చాలా మంచి కార్యక్రమం పెట్టారు. ఎందుకంటే వర్షాలు వస్తే మళ్ళీ మెయింటెనెన్స్ కార్యక్రమం అవ్వదు, ఖరీఫ్ కల్లా నీరు రాదు, మంచి చేస్తున్నారని చెప్పారు. తప్పకుండా అలాగే కల్టివేషన్ ఈ 3 కాలువల్ని పూర్తి చేస్తే మనకి సుమారు 60,000 ఎకరాలకి ఎచ్చెర్ల నియోజకవర్గంలో సాగునీరుకి నీరు అందుతుంది. అదే సందర్భంలో మన ప్రధానమంత్రి జలజీవన్ మిషన్ కింద రావాల్సిన ఇంటింటికి మంచినీటి కుళాయి అనేది పూర్తిగా ప్రాజెక్ట్ పూర్తి అవ్వలేదు. ఇప్పటి వరకు కూడా కనీసం 20% ప్రాజెక్ట్ కూడా ఎక్కడ కాన్స్టిట్యున్సీలో పూర్తి అవ్వలేదు. కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా స్పీడప్ చేసి మనకి త్వరలోనే వచ్చే ఈ సంవత్సరం పూర్తయ్యే లోపు ప్రతి ఇంటికి కూడా నీరు అందించే చర్య తీసుకుందామని చెప్పి కలెక్టర్ గారు మాట చెప్పారు. అదే సమయంలో మనకి ఎంప్లాయ్మెంట్ కోసం కూడా మాట్లాడడం జరిగింది. మన దగ్గర ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఈ రణస్థలంలో ఉన్నటువంటి కానీ, అలాగే ఇక్కడ హెచ్ఆర్లో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ హబ్లో కానీ ఉన్న ఈ ప్రతి ఎంప్లాయ్మెంట్ని కూడా మన ఎచ్చెర్ల నియోజకవర్గానికి ఇవ్వాలనేది నా కోరిక. అదే అది దృష్టిలో పెడితే తప్పకుండా అది you are deny that, you are eligible that అని చెప్పి మనకి అది కంపల్సరీ ఇవ్వాలి, మన ఎచ్చెర్ల నియోజకవర్గానికి ఇవ్వాలని కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే కంపెనీస్లో వచ్చే సిఎస్ఆర్ యాక్టివిటీస్ని ఉపయోగించుకొని మన ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేసే విషయం ప్రస్తావించాం. ఆయన కూడా దానికి యాక్సెప్ట్ చేశారు. అదే సందర్భంలో మన శ్రీకాకుళం జిల్లాలో 2 మేజర్ ప్రాజెక్టులు ఉన్నాయి. ఒకటి ఎచ్చెర్ల మండలంలో బుడగట్లపాలెంలో మత్స్యకారులకి ఫిషింగ్ హార్బర్ ఒకటి శాంక్షన్ చేస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఆ ప్రాజెక్టు స్టార్ట్ చేయాలి, దానికి చర్యలు తీసుకుంటాం, దాన్ని చర్యలు తీసుకునే దిశగా ముందుకెళ్తామని చెప్పారు. ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ అయితే చాలా వరకు ఎంప్లాయ్మెంట్ వస్తుంది, మన డెవలప్మెంట్ అవుతుంది. అలాగే మత్స్యకార గ్రామాలన్నీ కూడా డెవలప్మెంట్ అవుతాయి. అలాగే కొవ్వాడ అణువిద్యుత్ plant, power plant, nuclear power plant కూడా ల్యాండ్ ఎక్విజిషన్ పూర్తయింది. అది సిద్ధంగా ప్రారంభించడానికి అంటే కన్స్ట్రక్షన్కి సిద్ధంగా ఉంది. అటువంటి కన్స్ట్రక్షన్ ముందు వాళ్ళని మత్స్యకారులకి ముందు అవసరమైన మంచి ఫెసిలిటీస్తో వాళ్ళకి రిహాబిలిటేషన్ సెంటర్ కట్టి ఇవ్వాలి. ఆ కార్యక్రమం కూడా చర్చించాం. అలాగే మత్స్యకారులు ఇంతకుముందు ఎవరైతే మత్స్యకారులు కాంపన్సేషన్ పొందలేకపోయారో ఆ పొందలేకపోయిన కాంపన్సేషన్ మత్స్యకారులందరికీ కూడా మళ్ళీ కాంపన్సేషన్ ఇవ్వమని చెప్పి మేము కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసాం. ఆ ఫైల్ కూడా నేను పర్సూ చేస్తాను కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఈ విధంగా మనం సాగునీరు, తాగునీరు, ఎంప్లాయ్మెంట్ ఈ మూడు విషయాల్ని కూడా కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాం. రెసిడెన్సీ తర్వాత మన దగ్గర ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, ప్రభుత్వ పాఠశాలలు కానీ, మన మోడల్ స్కూల్స్ కానీ అన్నీ కూడా చాలా ఫ్యాకల్టీ అంతా చాలా బాగా చెప్తున్నారు, మంచి మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. అయినప్పటికీ గత గవర్నమెంట్లో కనీసం మెయింటెనెన్స్ కూడా వాటికి ఇవ్వకపోగా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని విలేజెస్లో చిన్న చిన్న ఇబ్బందులు కూడా వస్తున్నాయి స్టూడెంట్స్కి. ఆ విషయాన్ని కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే దాన్ని కూడా నేను చూస్తానని చెప్పారు కలెక్టర్ గారు. ఈ విధంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఎచ్చెర్ల నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఈరోజు మొదటిసారిగా కలెక్టర్ గారిని కలిసి మన ఎచ్చెర్ల సమస్యలను ఆయన దృష్టిలో పెడితే ఆయన చాలా పాజిటివ్గా స్పందించి తప్పకుండా కలిసి పనిచేద్దాం, మనం పనిచేయడానికి మనకి అవకాశం వచ్చిందని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనం ఎచ్చెర్ల నియోజకవర్గం మంచి అభివృద్ధి సాధిస్తుందని మనం ఆశిస్తున్నాం.